సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం దగ్గర సిఐటియు యూనియన్ కార్యదర్శి జి సాయిలు ఆధ్వర్యంలో తెలంగాణ అంగన్వాడీ టీచర్ హెల్పర్ సమస్యలు పరిష్కరించాలని ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఎం యాదగిరి, అంగన్వాడీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు శశికళ, మంగ, నాయకులు ఏసుమణి, జమున, విజయలక్ష్మి, గౌరమ్మ, మంజుల, సునీత, ఇందిర, సంగీత, భ్రమరాంబ, అంగన్వాడీ టీచర్స్ ఆయాలు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీ టీచర్ ఆయకు గ్రాట్యుటీ ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్ ఆయకు గ్రాట్యుటీ. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అమలు చేయాలి అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వ హామీలు వెంటనే అమలు చేయాలి. అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వ హామీని వెంటనే ఇవ్వాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. రెండు వేల పదిహేను నుంచి టీఏడిఏ బకాయిలు వెంటనే రద్దు చేయాలి. అన్ని రకాల యాప్లు వెంటనే రద్దు చేయాలి. అన్ని రకాల ఆన్లైన్ యాప్లు వెంటనే రద్దు చేయాలి. టీచర్ ఆయను పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయను పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చింది. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత ఇవ్వాలి. కనీస వేతనం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు టీచర్ ఆయను పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయను.
అంగన్వాడీ రాష్ట్ర కోశాధికారిని నేను. అయితే ఈరోజు దే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల దగ్గర పదిహేడు పద్దెనిమిది నలభై ఎనిమిది గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమం నిర్వహించాలని మా రాష్ట్ర కమిటీ పిలుపు. అయితే పిఎంశ్రీ సెంటర్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ సెంటర్స్ను తీసుకొచ్చింది. అయితే ఆ పిఎంశ్రీ సెంటర్స్ అంటే ప్రైమరీ స్కూల్లో ప్లే స్కూల్ లాగా అట్లా పెట్టి ఆ పిఎంశ్రీ సెంటర్స్కి నాలుగు కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తూ ఉంది. అట్లా చేస్తే three to three years to six years పిల్లల్ని ఆ ప్లే స్కూళ్ళల్లో తీసుకుంటే మా అంగన్వాడీకి వచ్చే పిల్లలు రాకుండా పోతారు. మాకు అనేక రకాల పనులు చెప్తూ మాకు ప్లే స్కూల్ చెప్పకుండా చేస్తున్న ఈ ప్రభుత్వము ప్రైమరీ స్కూళ్ళల్లో నర్సరీ సెంటర్స్ ఏర్పాటు చేస్తే పిల్లలందరూ అక్కడికి వెళ్ళినప్పుడు మా అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఉండరు. ఆ బడ్జెట్ ఏందో సెంట్రల్ నుంచి ఇచ్చే బడ్జెట్ మా అంగన్వాడీ కేంద్రాలకే ఇవ్వాలి. మాకే వేరే ఇతర ఏ పనులు చెప్పకుండా మా అంగన్వాడీ సెంటర్లకు ప్లే స్కూలే చెప్పేటట్టు చేస్తే మేము కూడా చేస్తామనేది ఈ చెప్తా ఉన్నాము. అట్లా కాకుండా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేస్తే అనేక రకాల హామీ ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. తర్వాత మేము టెంట్ కింద ఉన్న.
అంగన్వాడీ టీచరు ఆయలు ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టిన హామీ ప్రకారం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పిఎంశ్రీ పథకాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెస్తుందో దాన్ని తేవడం వలన ఐసిడిఎస్ నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది. పోటీ సెంటర్తో ఉన్న సెంటర్కే నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని రద్దు చేయాలని, ప్రతి నెల ఒకటో తేదీన అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వాలని, రెండు వేల పదిహేడు నుండి టీఏ, డిఏ, ఇంక్రిమెంటు, ఇన్ఛార్జి అలవెన్సులు బకాయి ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలని, గ్యాస్ బిల్లులు, ఇతర బిల్లులు పరిష్కారం చేయాలని, అట్లనే ఇవాళ అంగన్వాడీ ఉద్యోగులకు ఇంక్రిమెంటుతో పాటు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం హామీ ఇచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కు రెండు లక్షలు, ఆయకు లక్ష ఇస్తామని చెప్పి చెప్పినా ఇప్పటిదాకా పరిష్కారం కావట్లేదు. అందుకే ఇరవై రెండు రకాల డిమాండ్లతో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో చెప్పినా ఎక్కడేసిన గొంగడు ఎక్కడుంది? ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పదిహేడు నుండి ఇరవై రెండు దాకా సమావేశాలు జరుపుతామని చెప్పి చెప్పిన ప్రభుత్వము ఈ ఐదారు రోజులలో అనేక రకాలుగా సేవ చేస్తూ ఇవాళ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటున్న అంగన్వాడీ ఉద్యోగుల బతుకుల కోసం, వేతనాల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కూడా చర్చిస్తున్న పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ ఏదొచ్చినా క్రింది స్థాయిలో అమలు చేసే దాంట్లో ముందున్నారు. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల.